హాయ్ అండి, నూనె గోంగూర పచ్చడి అండి. చాలా బాగుంటుంది ఒట్టిమిరపకాయలు వేసి చేసుకుంటే. ఇలా ఒట్టిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేయించి పక్కన పెట్టుకొని అదే బాణలీలోనే గోంగూర వేసి ఆయిల్ వేసి ఇలా వేయించుకోవాలండి. ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి, మెత్తగా ఏగిపోతుంది గోంగూర. గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా ఒట్టిమిరపకాయలు, కల్లుప్పు అంతా మిక్సీకి వేసుకోవాలి. తెల్లగడ్డలు మిక్సీకి వేసిన తర్వాత ఇలా రోట్లోకి వేసుకుంటున్నాను నేను. అట్లే దంచాలంటే కొంచెం కష్టం అనేసి మిక్సీకి వేసానండి. ఒట్టిమిరపకాయలు కదా, అందుకు మిక్సీకి వేసాను. ఆ పౌడర్ అంతా దీంట్లోకి వేసుకొని గోంగూర వేసి ఇలా దంచేసుకోవాలండి. బాగా మెత్తగా దంచుకోవాలి. మిక్సీకి గోంగూర వేసినామంటే బాగుండదు, ఇలా దంచుకుంటేనే బాగుంటుందండి. తెల్లగడ్డ బాగా ఒక గడ్డంతా వేసానండి నేను. ఒట్టిమిరపకాయలు, జీలకర్ర మిక్సీకి వేసినప్పుడే తెల్లగడ్డ కూడా వేసాను. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత మళ్ళీ తిరవాత పెట్టుకోవాలి. ఆవాలు, మినపప్పు కొంచెము వేసుకోవాలి. జీలకర్ర, తెల్లగడ్డ కొంచెం గట్టి బాగా కొట్టి వేయాలి. కొద్దిగా పసుపు వేసాను. వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసాను. వేగిన తర్వాత ఇలా గోంగూర అంతా వేసి బాగా కొద్దిసేపు మగ్గనివ్వాలండి. Thanks for watching.